జనసేన కార్యకర్తలకు భరోసా ఇస్తేనే పార్టీలో కొనసాగుతా భావోద్వేగానికి గురైన జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల బాబు. పెద్దాపురం నియోజకవర్గంలోని జనసేన కార్యకర్తలకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పెద్దాపురం నియోజకవర్గంలోని సీటు పొందిన తెలుగుదేశం అభ్యర్థి నిమ్మకాయల చిన్నరాజప్పలు జన సైనికులు అందరికీ భరోసా ఇస్తేనే జనసేనలో కొనసాగుతారని జనసేన పార్టీ పెద్దాపురం ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి అన్నారు. పొత్తుల్లో భాగంగా పెద్దాపురం నియోజకవర్గం తెలుగుదేశానికి సీటు కేటాయించడంతో జనసేన నుంచి సీటు ఆశించిన తుమ్మల బాబు కన్నీటి పర్యంతమయ్యారు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పడినప్పటి నుండి పార్టీని అంటిపెట్టుకుని పనిచేయడం జరిగిందని, తదనంతరం పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీ ఆవిర్భావం నుండి కూడా పెద్దాపురం నియోజకవర్గం ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తుందని నమ్మకంతో పార్టీలో కొనసాగటం జరిగిందని అన్నారు. సొంత ఆస్తులు అమ్ముకొని పార్టీని నడిపానే కానీ ఏ రోజు పార్టీ నిర్వహణ కోసం ఎవ్వరి దగ్గర చేయి చాపలేదని వారన్నారు. నియోజకవర్గంలోని అనేక మండలాల్లో జనసేన పార్టీని నమ్ముకొని కార్యకర్తలు పనిచేశారని, వారందరికీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పెద్దాపురం నియోజకవర్గానికి వచ్చి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఉందని, లేదంటే నా కార్యాచరణ త్వరలో ప్రకటిస్తారని తుమ్మల బాబు అన్నారు. ఇప్పటి వరకు పార్టీలు నమ్ముకొని ఉన్న ప్రతి జన సైనికునికి న్యాయం జరగాలని, లేదంటే సైనికుల కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తారని అన్నారు. అంతకుముందు నియోజకవర్గంలో తను చేసిన సేవలు, ఖర్చుల వివరాలను కార్యకర్తలందరికీ ఆయన వివరించారు. కార్యకర్తలతో సమావేశం అనంతరం తుమ్మల రామస్వామి భావోద్వేగానికి గురయ్యారు.
ఎమ్మెల్యేలో షేరింగ్ వస్తేనే వెళ్తాం. ఎమ్మెల్యేలో షేరింగ్ రావాలి. రాము గారు, ప్రతి ఒక్కడు మీ వెనకాతలు ఉంటామండి. మీకు ఏదైనా న్యాయం జరుగుతేనే మాకు ఎవరికీ కావాలి అక్కర్లేదు. తుమ్మల బాబు అనే వ్యక్తి ఒక శక్తిగా ఉంటేనే మనకు అండ. మీకు లేకపోతే మాకెందుకు కావాలి? మీరే మీకు అండగా మేము ఉంటాం, మీరు మాకు అండగా ఉండండి అంతే. డబ్బులు అక్కర్లేదు, మీరు రూపాయి కార్యకర్తలు.
వెనకాల మేము ఉన్నాం సార్, మీరు బాధపడతారండి. మీరు బాధపడకండి సార్, మేమంతా ఉన్నామండి.
పోయింది, పిల్లలు చదువులు పోయి అందరూ పోయారు.
గతంలోనే ఇల్లు మారారు మీరు.
కాదు, గతంలోనే ఇల్లు మారారు. పిల్లల చదువు గురించి కాదు మీరు.
ఎప్పుడు ఏ రోజు మీరు ఏం ఎదుర్కొన్నారు బాబు? మీరు ఉంటున్నారన్నది ఏమి
చిన్నపిల్లలు కూడా ఐఐటి ఇంజనీరింగ్ అందరూ వచ్చారు. నేను వాళ్ళని పట్టించుకోలేదు.
మన తిరిగారండి, వాళ్ళ పిల్లలు కూడా తిరిగారు.
సక్సెస్ అవ్వలేకపోతున్నారు రాజకీయాల నుండి.
దాని ఎప్పుడు కూడా
చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్ టైం దగ్గర నుంచి స్కూల్ దగ్గర నుంచి తీసుకొస్తున్నాను, మళ్ళీ స్కూల్కి పెడుతున్నాను.
అవును,
ఎక్కడ స్టడీ బాగుంటుంది నాతో ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పిల్లలు డిస్కస్ చేస్తుంటే చదువు గురించి నేను డబ్బులు పిల్లలు మంచి
మీ చేయండి
రాజకీయం రాజకీయం
చదువు
పడితే ఆడొస్తాడు. మీరు పట్టించుకోకపోతే వాళ్ళు కూడా రాజకీయంలో మీరు
అందుకనే ఈ రాజకీయాలు ఆలపడిపోయాను.
లేదు సార్, ఫ్యూచర్ ఉంది, బాధపడకండి, ఉందండి, మనం ఇంకా అయిపోలేదు,
తిరగడమే కదా.
డబ్బు కాదు అక్కడ
ప్రతిరోజు 1 గంట ఫోన్ చేస్తాడు నాకు చిన్న అబ్బాయి.
ఇంకా ఉందండి, ఇంకా కంగారు పడద్దు, మనకి ఇంకా ఉంది ముందు.
పిల్లలకి కూడా ఈ రాజకీయమే పడిపోయాను.
ప్రతిరోజు 1 గంట కార్లో ఈ రాజకీయాల్లో పడి ఈయన.
మీరు కంగారు పడకండి, ఇంకా ఉందండి, కంగారు పడద్దు, ఇంకా ముందు ఉందండి.
మీరేం పర్లేదండి, మేమైతే మీ వెనకాతలే ఉంటాం. మీ మాటే ఇక్కడ ఎవరికైనా శిరోధారం.
మరి వాళ్ళ జీవితం పిల్లలు చదువులు ఒకటే పోయేది, నాకు ఏం బాధ లేదు.
ఏం పర్లేదు, ఏం పర్లేదండి, ఇంకా ఫ్యూచర్ ఉంది సార్, ఇంకా అయిపోలేదు. రేపటి నుంచి ఇప్పుడు కాదండి, ఇక్కడ నుంచి ఉందండి, ఇక మీద కదండి, ఏం బాధపడాల్సిన లేదండి.
Silence
Sir okay sir. Sir sir ఒకసారి ఓకే సార్.
అందరికీ నమస్కారం. నేను పెద్దాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి. నా పేరు తుమ్మల రామస్వామి బాబు. నేను గత 2019 ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారి మీద, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి తోట భవానీ నరసింహ గారి మీద పోటీ చేయడం జరిగింది.
కింద కూర్చో, కింద కూర్చో,
అప్పుడు సుమారుగా 26,000 ఓట్లు సాధించుకోవడం జనసేన పార్టీ శ్రేణులు కానీ నాకున్నటువంటి బంధుమిత్రుల యొక్క ఆశీర్వచనాలతో మరి నియోజకవర్గంలో ఇద్దరు కూడా మంత్రి స్థానాలు చేసినవారు, ఎంపీ చేసినవారు అయినప్పటికీ ఆ రోజు సిట్టింగ్ పదవులు ఉన్నప్పటికీ కూడా ప్రజలు చిన్నప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వారుగా నా నాయకత్వాన్ని నమ్మి సుమారు 25,000 పైబడి ఓటింగ్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి కూడా జనసేన పార్టీకి చిత్తశుద్ధిగా ఎక్కడా జనసేన పార్టీ పెద్దాపురం నియోజకవర్గంలో బలమైనటువంటి పార్టీగా రూపుదిద్దుకోవటం, తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి కొంతమంది, తెలుగుదేశం పార్టీ నుంచి చాలామంది రావటం, జనసేన పార్టీలో జాయిన్ అవటం, తద్వారా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. అలాగే మొట్టమొదటి నుండి జిల్లాలో మొట్టమొదటి జనసేన పార్టీ నాయకుడిని, అతి సీనియర్ నాయకుడిని. ప్రజారాజ్యంలో కూడా నేను ఈ జిల్లాకి యువరాజ్యం, ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి విషయం మీకు తెలుసు, అందరికీ తెలుసు. 2019లో పోటీ చేసిన దగ్గర నుంచి కూడా మళ్ళీ ఈ రోజు వరకు పార్టీని నమ్ముకొని, మా పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని.